హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించిన ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగుల వేతన స్కేళ్లను తగ్గించడానికి లేదా వారికి అందించిన డబ్బులను తిరిగి వసూలు చేయడానికి ప్రభుత్వానికి ఎలాంటి హక్కు లేదని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసిందండి. అయితే justice Sandeep Mehta, justice R Mahadevan ధర్మాసనం ఈ మేరకు ఈ కీలక వ్యాఖ్యలు అయితే చేసిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉద్యోగి వేతన స్కేలని పునరాలోచనలో తగ్గించడం లేదా మంజూరు చేసిన అదనపు మొత్తాన్ని తిరిగి చెల్లించాలని కోరటం సరికాదని రాష్ట్రాలకైతే తెలియజేసిందండి. ఇలాంటి చర్యలు చట్టవిరుద్ధమని కూడా కోర్టు అయితే పేర్కొంది. అయితే బీహార్కు చెందిన ఓ ఉద్యోగి 1966లో సప్లై ఇన్స్పెక్టర్గా అయితే నియమితులయ్యారండి. 1981 ఏప్రిల్లో మార్కెటింగ్ ఆఫీసర్గా, 1991 మార్చి 10 నాటికి 25 ఏళ్ళు పూర్తి కావడంతో సీనియర్ గ్రేడ్ హోదా పొందారు. అయితే marketing officer cum district assistant supply ఆఫీసర్గా ఆయన నియమితులయ్యారు. బీహార్ ప్రభుత్వం 1999లో ఆయన పే స్కేల్ని అయితే సవరించిందండి. దీనిని 1996 జనవరి నుంచి అమల్లోకి అయితే తీసుకుని వచ్చింది. అయితే 2001లో పదవి విరమణ చేసిన తర్వాత పెన్షన్ మరియు ఇతర ప్రయోజనాలు సవరించిన పే స్కేల్ ఆధారంగా ఏడిఎస్ఓగా లెక్కించి చెల్లించింది. అయితే 2009లో రాష్ట్ర ప్రభుత్వం అనూహ్య నిర్ణయం అయితే తీసుకుందండి. వేతన స్థిరీకరణలో పొరపాటు జరిగిందని అదనపు పారితోషికం చెల్లించామని అయితే పేర్కొంది. అయితే సదరు రిటైర్డ్ ఉద్యోగి నుంచి ఆ మొత్తాన్ని కూడా తిరిగి చెల్లించాలని చెప్పి కోర్టు అయితే ట్విస్ట్ ఇచ్చిన ప్రభుత్వం. అయితే అప్పటి వరకు ఆయన పొందిన మొత్తాన్ని తిరిగి వసూలు చేయాలని అధికారులు కూడా ఆదేశించారు. ఈ నోటీసులను సవాల్ చేస్తూ ఆ ఉద్యోగి 2009లో పాట్నా హైకోర్టును ఆశ్రయించాడు. ఇక విచారణ చేపట్టిన హైకోర్టు 2012 ఆగస్టులో అయితే ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థిస్తూ తీర్పునైతే ఇచ్చిందండి. డబ్బులు తిరిగి చెల్లించాలని ఆదేశించింది. ఇక హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఉద్యోగి సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించారు. ఇక justice Sandeep Mehta, justice R మహదేవన్తో కూడినటువంటి ధర్మాసనం బీహార్ ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపట్టింది. హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను కొట్టివేసిందండి. పే స్కేల్ తగ్గించటం, అదనపు మొత్తాన్ని రికవరీ చేయడం వంటి చర్యలు శిక్షణాత్మక చర్యలతో సమానమని స్పష్టం చేసింది. అయితే దీంతో 15 ఏళ్ల పోరాటానికి సుప్రీంకోర్టులో ఆ ఉద్యోగికి భారీ ఊరట అయితే లభించింది.
ఇక ముఖ్యంగా ఉద్యోగి తప్పు లేనప్పుడు ప్రభుత్వం పొరపాటుగా ఎక్కువగా మొత్తం చెల్లించినప్పుడు ఆ మొత్తాన్ని తిరిగి వసూలు చేయడం చట్టవిరుద్ధమండి. ఇక ఉద్యోగి పదవి విరమణ చేసిన తర్వాత అతని పెన్షన్ను తగ్గించడం లేదా చెల్లించిన మొత్తాన్ని తిరిగి వసూలు చేయడం సరికాదు. ప్రభుత్వాలు ఉద్యోగుల హక్కులను పరిరక్షించాలి, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించకూడదు. ఈ తీర్పు ప్రభుత్వ ఉద్యోగులకు చాలా ముఖ్యమైనదండి. ప్రభుత్వం పొరపాటు కారణంగా ఉద్యోగులకి ఎక్కువ మొత్తం చెల్లిస్తే ఆ మొత్తాన్ని తిరిగి వసూలు చేసే అధికారం ప్రభుత్వానికి లేదని ఈ తీర్పు అయితే స్పష్టం చేసింది. ఇది ఉద్యోగుల హక్కులను అయితే కాపాడుతుందండి. ముఖ్యంగా ఉద్యోగుల పే స్కేల్ తగ్గింపు లేదా డబ్బు వసూలు ప్రభుత్వానికి హక్కు లేదని చెప్పి ఒక సుప్రీంకోర్టు అయితే ఎట్టకేలకు తేల్చిపారేసింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.